Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జై జై గణేష, జై కొడత గణేష అంటూ గణేష్ పండుగ సందడి మొదలైంది. భక్తుల నుంచి తొలి పూజలు అందుకునేందుకు గణపతి ముస్తాబయ్యాడు. డప్పు వాయిద్యాలతో ట్రాక్టర్ల మీద భారీ సంఖ్యలో ఊరేగింపుగా తీసుకువచ్చి ఆయన మండపాలలో నిలబెట్టారు. జగపతి నగరం గ్రామం కొత్తపేటలో గణేష్ గద్వాల్ యూత్ ఆధ్వర్యంలో సుమారు 10 అడుగులలోపు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. 17 వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కిర్లంపూడి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ పీలా రమణ వెంకటలక్ష్మి దంపతులచే ఏనుగు వీధి సెంటర్లో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి వినాయక పూజలు నిర్వహించారు. అలాగే కిర్లంపూడి రమణయ్యపేట సిద్ధాంతి వీధిలో సిద్ధి వినాయక విగ్రహం ఏర్పాటు చేశారు.
సత్యసంపాదనార్థం పుష్పం సమర్పయామి. సత్యసంపాదనార్థం పుష్పం సమర్పయామి. తమలపాకుతో 3 సార్లు నీళ్లు జల్లండి గణపతి దగ్గర. పాదయోహ పాద్యం సమర్పయామి. హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయాం సమర్పయామి. స్నపయామి. స్నానం సమర్పయామి. 3 సార్లు జల్లిన తర్వాత స్నానం చేస్తుండగా నీళ్లు జల్లుతూ ఉండండి. ఆపోహిష్టామయ భవస్థానభూత్యధాతన మహేరణాయ శ్రేయోపసోదమారుధారస్మాయ మహాగణాధిపతే నమః. మంత్రస్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. ఆ పుష్పాలు పూజ చేస్తూ ఉండండి. ఓం వస్త్రయుగ్మార్థం పుష్పం సమర్పయామి. ఉత్తరీయార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేతార్థం పుష్పం సమర్పయామి. గంధద్వారాంతరాదర్శ.
నన్ను తీస్తున్నాడు మళ్ళీ వెళ్ళిపోకండి. మళ్ళీ తీస్తున్నాడు.
ఇలా.
గృహ్ణామి. గణపతి బప్పా.
గణపతి బప్పా, గణపతి బప్పా.
నీరాజన సిద్ధాత్మయామి. అది పైబల్ గోత్రవస్య సత్యనారాయణ దేశ ధర్మపత్ని సమేతస్య గోత్రవస్య మార్గేణ గోత్ర మార్గేణ గోత్రమేనా?
పైపల్ గోత్రం లక్ష్మి.
పైబల్ గోత్రవస్య ప్రభుకుమార్ నామ దేశ ధర్మపత్ని సమేతస్య వరలక్ష్మీ నామ దేశ ధర్మపత్ని సమేతస్య అయిపోయింది. ధర్మపత్ని అంతే సర్గమస్య.
పైపల్ గోత్రం లక్ష్మీ.
పైబల్ గోత్రవస్య లక్ష్మీనామ దేశ ధర్మపత్ని సమేతస్య సౌకుటుంబస్య
క్షేమ ధైర్య విజయ అభయ
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి ఉద్యాస ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం శ్రీ ధన కనక వస్తు వాహన సిద్ధ్యార్థ వ్యాపార అభివృద్ధ్యర్థం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దోష పరిహారార్థ జన్మ నామ నక్షత్ర రీత్యా శ్రీ గణపతి ఆటో యూనియన్ అభివృద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి శరణ నవరాత్ర పూజార్థ శ్రీ గ్రామదేవత ఇష్టదేవత కులదేవత అనుగ్రహ సిద్ధ్యార్థ శ్రీ వరసిద్ధి వినాయక పూజాం కరిష్యే. శ్రీ మండపారాధన కలశారాధన పూజాం కరిష్యే. అమ్మ నీరు పోయమ్మా, నీరు పోయి ఇదిగో చెంచా ఇగో. జనార్దన ఆపదం బహత్తారం దాతరం సరసముడం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీ నమః, శ్రీ ఉమామహేశ్వర నమః, శ్రీ వాణి గర్భ నమః, సత్యపూర్ణాభి నమః, అరుణ్యదోస్తి నమః, శ్రీ సీతారామాభి నమః, సర్వేభ్య మహాజనేభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ప్రాణాయమ్య అక్షిని వాసన చూసుకుని అలా పక్కకి ఇలాగా ప్రాణాయమ్య ఉత్తిష్టంతు సజాః ఏతే భూమి వర్గః ఏతస్మై బ్రహ్మగమ సమార్పే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం దశుద్రన్యం భర్గోదేవసన్మిహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసౌధం బ్రహ్మ భూర్భువస్సువః మమ అనుకోండి, చేసేయండి, నమస్కారం చేసుకోండి. మమ మమోపాత విద్యక్షే ద్వారా శ్రీ పరమేశ్వరమూర్తి శ్రీ పరమేశ్వరాభిత్యర్థం శ్రీ పరమేశ్వరమూర్తి శ్రీ మహావిష్ణునాథేయ ప్రవర్తమానస్య అగ్నిబ్రహ్మణః ద్వితీయవరార్ధే శ్వేతః కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే
గణేష్ మహారాజ్. बोला गणेश महाराज के, बोला गणेश महाराज के, बोला गణేష్ మహారాజ్ के, వరసిద్ధి వినాయక్ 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 के, बोला गणेश महाराज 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 के, बोला गणేష్ మహారాజ్ के, बोला గణేష్ మహారాజ్ के।
పంతులు గారు ఇలా చూడండి. ఇలాగా
పంతులు గారు నేను మీద
ఇంచుమించు అయిపోయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
పైకి కొంచెం పాలు కంగారు.
నిత్యమంగళానంద మహాగణద ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం సిద్ధ ఆచమనీయాన్ని ఏర్పాటు చేయాలి. ఇక్కడికి కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఆ ఖాళీ కూర్చోకూడదు మీరు, కాబట్టి వెళ్ళరండి మీరు. సాక్షాత్ దేవం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయా సమర్పయామి. ఈ కాయ పట్టండి.